హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. మూడు కట్టలు పాలకూర తీసుకోండి. పాలకూర వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉండేది, హెల్త్కి మంచిది. పాలకూరలో ఇది ఒక రకమైన కూర అనమాట. నేను మూడు కట్టలు తీసుకుని బాగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని అవి కూడా కట్ చేసి పక్కన పెట్టండి. చక్కగా చాలా టేస్ట్గా ఉంటుందండి. స్టవ్ మీద బాండి పెట్టండి. ఒక్క స్పూన్ నూనె వేయండి. వేసి ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. వేపుకొని ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. పక్కకు తీసి పెట్టుకొని మనం కోసి కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఇవి తీసుకున్న తర్వాత ఆ ఉల్లిపాయలు కూడా ఆ నూనెలో వేసి కొంచెం మగ్గేదాకా పెట్టండి. ఇవి కూడా పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోండి. ఈ ఈ ఎండుమిర్చిది ఈ పొడి వేసుకోండి. మిక్సీకి వేసుకొని వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు వేసుకొని ఇది పేస్ట్ చేసి పెట్టుకోండి పక్కన. పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి ఒక స్పూన్ తిరగమాత దినుసులు వేసుకొని, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని దాంట్లో వేసి ఒక్క మూడు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఉప్పు మనం అడ్జస్ట్మెంటు ఉప్పు చూసుకొని రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదండి పక్కన, అది ఈ పాలకూరలో వేసేయండి. వేసిన తర్వాత మనం ఉప్పు కారాలు అన్నీ అడ్జస్ట్ చూసుకొని చక్కగా సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలండి. చూసారా, కలర్ మారిపోయి నూనె బయటకు వచ్చేస్తుంది. ఈ రెసిపీ ఎంతో హెల్తీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆకుకూరల్లో రకరకాలు చేసుకోవాలి కదండి, పాలకూరలు ఇది ఒక రకం. చూసారా, నూనె అంతా బయటకు వచ్చేసి ఎమ్మీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.